Praise the Lord. పాట పాడి ప్రభుని ఆరాధించుకుందాం. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise the Lord.
సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, రారాజురనై ఉన్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజురనై ఉన్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభు వెచెనుగా, జాగు చేసెనేమో నీకోసమే. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభు వెచెనుగా, జాగు చేసెనేమో నీకోసమే. సిద్ధమేనా ఇకనైనా సంధింపయేసురాజునై త్వరపడవా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలచెదవా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలచెదవా. సిద్ధమేనా ఇకనైనా సంధింప యేసురాజునై త్వరపడవా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. శిథిలలో నూనెను సిద్ధముగా చేసుకో, శిథిలలో నూనెను సిద్ధముగా చేసుకో, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. హల్లెలూయా.
Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఆ చక్కని పాట పాడినటువంటి సిస్టర్ రన్నాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. God bless you. పాట ఇప్పటి వరకు పాటలు పాడాము. అలాగే వాక్యం కొరకు ప్రార్థన. బ్రదర్ యోహాన్ లైన్లో ఉన్నారా? ఓకే, ఎవరు ఎవరు ఆసక్తి గల వారు ప్రార్థన చేయొచ్చు, ఇబ్బంది లేదు. ప్రార్థన చేయాలని ప్రభు బయట మనం చేస్తున్నాం. కొంచెం స్పీడప్ అవ్వండి, మనకు సమయం ఎక్కువ లేదు కనుక త్వరపడదాం. ఓకే దీప్తి ప్రార్థన చేయనన్నా, త్వరగా రెస్పాండ్ అవ్వండి. ప్రార్థన చేస్తాము అంటే ఓకే, మీరు వెంటనే స్పందించాలి. ఓకే రైట్, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రాజా, నీ కృపకు తెలియజేస్తున్నాం. గడిచిన కాలం అంతా నీ కృపలో కాచి కాపాడి అయ్యా బలపరిచి భద్రపరిచి దీవించి ఆశీర్వదించిన విధానం బట్టి నీకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో ప్రభువా అయ్యా తండ్రి, అయ్యా చేరి వచ్చిన నీ పిల్లలందరూ బట్టి ప్రార్థిస్తున్నాం, ఆశీర్వదించండి. ఆధ్యాత్మిక స్థితిలో ప్రభువా అయ్యా మమ్మల్ని నిలిపిన విధానం బట్టి నీకే మహిమ కలుగును గాక. పాటలు పాడినాం, నాతో మాతో మా అందరితో కూడా కొద్ది నిమిషాలు మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య పరిశుద్ధామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నా మన మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆ ఆధ్యాత్మిక సమయాల్లో మనము ఒకసారి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాక్యాన్ని గమనించండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా వాక్యం. ఆ స్క్రీన్ మీద కనిపించినటువంటి వాక్యం ఆ ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. స్క్రీన్ కనిపిస్తుందా అందరికీ? ఒకసారి మీరు స్పందించాలి, నాకు అర్థం కావట్లేదు. నిన్నటి రోజు స్క్రీన్ కనిపించలేదు. వాక్యం కనిపిస్తుందా? రైట్, దేవుని నామాన్ని మహిమకలుగును గాక. వాక్యం చూస్తూ ఉండండి, అలాగే చక్కగా వాక్యాన్ని విందాం కొద్ది నిమిషాలు. Praise lord, hallelujah. గమనించండి, వాక్యం చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. దేవుడు దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రియులారా గమనించండి, ఇక్కడ మన హెడ్లైన్ ఏమిటి అంటే గాయము. బాగా గమనించండి, గాయము. ఏంటి గాయము అంటే ప్రియులారా, యేసు ప్రభు గాయపరచబడ్డాడు. ఎక్కడ గాయపరచబడ్డాడు అంటే, తండ్రేమో ఆత్మీయంగా గాయ గాయపరచబడ్డాడు, ఆయన హృదయంలో గాయపరచబడ్డాడు. ఇప్పుడేమో కుమారుడిని ఏం చేస్తున్నాడు తెలుసా? మనం చదువుకున్న వాక్యం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానిని విశ్వాసించు ప్రతివాడు నశించిపోకుండా నిత్య జీవం పొందాలి అని ఏం చేశాడంట? మనుష్య కుమారుని అనుగ్రహించాడు. ఎవరు ఆ మనుష్య కుమారుడు అంటే దేవుని యొక్క కుమారుడు. ఆ దేవుని కుమారుడు ఎవరు? యేసు ప్రభు. తండ్రి మనసులో బాధపడ్డాడు, మనసులో గాయం అయిపోయింది. కానీ ఇక్కడ గమనించండి, ఇక్కడ క్రీస్తు మాత్రం శారీరకమైనటువంటి గాయాన్ని పొందుకున్నాడు. వాక్యం చెప్తుంది, మన అతిక్ర మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడిను, మన దోషములను బట్టి నలుగుకొట్టబడ్డాడు. అతిక్రమములు ఏంటి? అతిక్రమములు గాయపరచబడ్డాడు అంటే చూడండి, అక్కడ మనకి పిక్చర్లో గాయాలు ప్రతి ఆ తల దగ్గర నుంచి అరికాలు వరకు, లేదా అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ప్రతి చోట ప్రతి చోట గాయాలే. సుందరమైనటువంటి ఆ రూపంలో సుందరమైనటువంటి ఆ రూపంలో సొగసు కొంచెమైనా లేదు.
ఎంతో అందవంతుడు, ఆ పాట కూడా ఉంది, ఎంతో సుందరుడమ్మ తాను, నేను ఎంతో మురిసిపోయాను అని పాట ఉంటుంది. ఎంతో సుందరుడైనా, ఎంతో ఎంతో ఎంతో. ఈరోజు గమనించండి, నేను అందగాడిని, నేను సౌందర్యవంతుడిని, నేను రూపవంతుడిని, నేను so and so so and so so and so చెప్పుకునే వారంతా కూడా గమనించాలి, మనకంటే ఆయన అందగాడు. ఎందుకో తెలుసా? ఆయన స్వరూపంలో మనం చేయబడ్డాం కాబట్టి. మానవుడు ఎక్కడ చేయబడ్డాడు? ఆయన స్వరూపంలో చేయబడ్డాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆయన స్వరూపంలో చేయబడ్డాం కాబట్టి మనందరం కూడా ఆయన అందగాడు కాబట్టి మనం అందంగా ఉన్నాం. లేకపోతే ఏ కుక్క మొహమో, లేకపోతే పంది మొహమో, లేకపోతే ఇంకో మొహమో ఇంకో మొహమో ఉన్నాయి కదా, జంతువులు చాలా ఉన్నాయి కదా, వాటిలాగా మన మొహం కూడా ఉండేదేమో. అప్పుడు చక్కగా వాటిలాగా మా వాటిలాగా ఉండేవాళ్ళం. చూడండి, దేవుడు అంత స్వరూపాన్ని పెట్టుకొని ఆ స్వరూపం అంతా కూడా ఇప్పుడేమైపోయింది? మాయమైపోయింది. ఇప్పుడేమైపోయింది? నలగ కొట్టబడింది, గాయపరచబడింది, గాయం చేయబడింది. ఎందుకు? ఎందుకు చెప్పండి? అతిక్రమములు. ఎవరు అతిక్రమములు? నీ అతిక్రమములు, నా అతిక్రమములు. నీ నా అతిక్రమములు బట్టి ఆయన గాయపరచబడ్డాడు. ఏంటి అతిక్రమములు? ఏమిటి అతిక్రమములు? గమనించండి, ఏంటి అతిక్రమములు? ఏంటి అతిక్రమములు చెప్పండి? ఈ పిక్చర్ చూడండి. అతిక్రమములు చే దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాక్యం చెప్తుంది. ఏంటి అతిక్రమములు ఏంటి చూడండి. ఇష్టానుసారమైనటువంటి జీవితం. దేవుడు మనకు అప్పగించిన పని అది జాగ్రత్తగా చేయకుండా మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ, ఇహలోకంలో ఉన్నటువంటి లోకాశలకి మనము చోటిస్తూ, ఇహలోకంలో ఉన్నటువంటి వాటికి మనము ప్రయారిటీ ఇస్తూ, ఇహలోకంలో వాటికి మనం ప్రాధాన్యత ఇస్తూ దేవుని పక్కన పెట్టేసేసి, దేవుని ఆలోచనల ప్రక్కన పెట్టేసి, దేవుని తలంపులను ప్రక్కన పెట్టేసేసి అతిగా ఏం చేస్తున్నాం తెలుసా? క్రమం ఏదైతే దేవుడు మనకు నేర్పించాడో, ఏదైతే వాక్యం చేయమంటుందో, ఏదైతే వద్దు అంటుందో, ఆ వద్దు ఇది చెయ్యి అన్నదేమో చేయట్లా. వాక్యము బాగా గమనించండి, ఏమైతే చెప్తుందో అది బాగా శ్రద్ధగా వినాలి. బాబు ఇది వద్దు, ఇది చేయొద్దు అంటే చేయకూడదు అంతే.
ఇది చెయ్యి అంటే ఇది చేయాలి అంతే. పాపము ఎలా వస్తుందో తెలుసా? దేవుడు చెప్పింది దేవుడు చెప్పింది యాజ్ it is మనం చేయాలి. ఇదిగో ఇది వద్దు అంటే అది ఆపేసేయాలి, లేదా అది చేసేవే అనుకో పాపము. వద్దు అని పని చే వద్దు అని చెప్పిన పని చేసినా పాపమే. బాగా గమనించండి. యేసయ్య దేవుడు మనతో చెప్తుంది ఏంటంటే, అతిక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చేయొద్దు. అది చేస్తే ఏమవుతుంది? పాపము. ఇంకేమంటాడు తెలుసా? వాక్యం చెప్తుంది, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. ఏంటా అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు అంటే? మనం అనుకుంటాము, నేనేం చేయలేదు కదా, నేను నీతిమంతుడిని కదా, నేనేం చేయలేదు నేనేం చేయలేదు అంటూ ఉంటాడు. చాలా మంది బాహ్యంగా సిగరెట్లు తాగటం, బీడీలు తాగటం, లేకపోతే మందు తాగటం, లేకపోతే శారీరక కోరికలు తీర్చుకునే వాళ్ళు, వారు బాహ్యంగా వారందరిని చూసి వీడు తాగుబోతూ, వీడు తిరుగుబోతూ, వీడు వ్యభిచారి, లేకపోతే వీడు so and so so and so, లేకపోతే ఈ అమ్మాయి పలాంది పలాంది అని చెప్తూ ఉంటారు. ఏది బాహ్యంగా చూసినప్పుడు. మరి లోపల లోపల క్రీస్తు చెప్పాడు ఒక మాట. ఏమిటంటే, ఆ మాటను ప్రతి శ్రద్ధగా వినండి. ఒక అమ్మాయితో పాపం చేస్తేనే అది పాపం కాదు. ఆ అమ్మాయిని మోహపుతో చూపుతో చూస్తే అది పాపమే. ఇప్పుడు మోహపు చూపుతో చూసింది ఏంది? నేను పాపం చేయలేదు కదా అంటే కుదరదు. అంతరాయంలో లోపల ఉన్న హృదయం ఏదైతే ఉందో అంతర్య పురుషుడు, బాహ్య పురుషుడు పాపం చేయలేదు, లోపల ఉన్న పురుషుడు పాపం చేశాడు. ఆ లోపల ఉన్న పాప పురుషుడు పాపం చేస్తే పాపం చేయనట్టు కదా, పాపము చేసినట్టే. శరీరం పాపం చేస్తే ఆత్మకు ఎలాగైతే నింద మోపుతుందో శరీరము, నేను కాదు ఆత్మ అని చెప్తుందో, అలాగే ఆత్మ పాపం చేసినా కానీ ఖచ్చితంగా అది పాపం పాపమే, అది గమనించాలి. అందుకే ఆ పాపం ఏదైతే ఉందో ఎవరు చూడలేదులే, ఏం చేయలేదులే అనుకుంటే కుదరదు. అది లోపల ఉంది, దాచిపెట్టావు లోపల. దాచి పెడితే ఇంక వర్ధిల్లడు, వాడు సంతోషంగా ఉండడు, హ్యాపీగా ఉండడు. ఎప్పుడు సాతానుడు వెంబడిస్తూ ఉంటాడు, సాతాను అనుచరుడుగా మారిపోతాడు. అందుకే ఏం చేయాలో తెలుసా? మన అతిక్రమం బట్టి వాక్యం చెప్తుంది చూడండి, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. మన ముందు వాక్యం చదువుదాం. మన అతిక్రమములు బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషములు బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. ఆయన మన అతిక్రమములు బట్టే ఆయన నలుగుగొట్టబడ్డాడు, మన అతిక్రమములు బట్టే గాయపరచబడ్డాడు, మన దోషములు బట్టి ఆయన ఆయన గాయపరచబడ్డాడు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నాను? వాటిని దాచిపెట్టేస్తున్నావు. దాచిపెట్టి ఏమంటున్నావు తెలుసా? నేను ఎప్పుడు చేశాను, అసలు నేను ఎప్పుడు చేశాను, ఆయన ఎప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం, రెండు వేల ఇరవై ఒక సంవత్సరాల క్రితం కదా సిలువలో చచ్చిపోయింది అంటే కుదరదు. ఆయన మన పుట్టిన వారి కొరకు కానీ, పుట్టబోయే వారి కొరకు కానీ, ఇంకా పుట్టబోయే రానున్న తరాలు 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 వారి వారి తరాల్లో కూడా ఆయన అతిక్రమణలు ఏవైతే ఉన్నాయో, దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కొరకు ఆయన గాయపరచబడ్డాడు. ఇంకొక చోట ఉంటుంది ఒక వాక్యం, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత వస్తుంది. ఈ విషయం గమనించాలి. ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత వస్తుంది. ఆ విషయం ఇంకోసారి టాపిక్ మనం చెప్పుకుందాం. కాబట్టి అతిక్రమాలు దాచిపెట్టకూడదు, వర్ధిల్లడు, వాటిని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే ఏమవుతుంది? కనికరం పొందుతాం. దావీదు కూడా పాపం చేశాడు. పాపం చేస్తే దైవ సేవకుడు వచ్చి గద్దించాడు. దేవుని ప్రేరణ ద్వారా వచ్చి గద్దించినప్పుడు దైవ సేవకుడు ఎప్పుడైతే గద్దించాడో దావీదుని వెంటనే దేవుని దగ్గర పశ్చాత్తాపడి, ప్రభువా క్షమించు, నా పాపమును క్షమించు అని ఎప్పుడైతే వేడుకున్నాడు. కనుక గమనించండి, ఒప్పుకోలు జీవితం కలిగి ఉండాలి మనం. ఒప్పుకోలు జీవితం కలిగి ఉంటే మనం ఆశీర్వదింపబడతాం, దీవించబడతాం. ఇంకేమంటాడు? నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు, హృదయమును కఠినం పరుచుకుని వాడు కీడులో పడతాడు. నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి, అప్పుడే ధన్యులు అవుతాం. హృదయాన్ని కఠినపరుచుకొని ఆ ఏమవుతుందిలే, ఎవరు చూశారులే, ఏం జరుగుతుందిలే అంటే కుదరదు. నీ అతిక్రమల కోసం ఒక ఆయన ప్రాణం పెట్టాడు, నీ అతిక్రమల కోసం ఒక నీ దోషాల కోసం ఒక ఆయన గాయపరచబడ్డాడు, నీ అతిక్రమల కోసం ఒక ఆయన నలగొట్టబడ్డాడు, నీ అతిక్రమములు, నీ పాపము, నీ శాపం కొరకు ఒక ఆయన సిలువ వేయబడ్డాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అతిక్రమాలు దాచిపెట్టుకుంటే కుదరదు. వాటిని ఒప్పుకుంటే కనికరం పొందుతావు, కనికరం పొందితే రక్షింపబడతావు, రక్షింపబడితే దేవుని సన్నిధికి వెళ్ళిపోతావు. లేకపోతే కనికరం కాదు కదా, ఛీ, వీడిని తీసుకెళ్ళి ఆ చీకటి కొట్లో వేయండి అంటాడు, అగ్నిగుండంలో వేయండి అంటాడు. అటు జీవితం మనకు అవసరమా? లేదు కదా. ఆ పాపము శాపము అవి మన మీద అంటకుండా ఉండాలన్నా, మన పిల్లల మీద అంటకుండా ఉండాలంట, వారి పిల్లల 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 తరాల మీద అంటకుండా ఉండాలన్నా మనము అతిక్రమలు దాచిపెట్టకూడదు, వాటిని ఒప్పుకోవాలి. వర్ధిల్లాలి అంటే దాచిపెట్టకూడదు. దేవుని దగ్గర ఒప్పుకోలు జీవితం కలిగి ఉండాలి. ఈ విషయం గమనించండి. అది ఏమైనా సరే మనం చేసిన పాపము మన పిల్ల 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 తరాలు వస్తుంది. మన ఒప్పుకోలు జీవితం కలిగితే మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. ఆయన మన అతిక్రమం బట్టి ఆయన నల్లగొట్టగొట్టబడ్డాడు. ఈ విషయం గమనించాలి. అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందుతాడు. చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. ఏమిటంట? మైండ్లో చెడుతనం ఉంటే ఏముండదు, యథార్థమైన జీవితం ఉండదు. యథార్థమైన జీవితం లేనప్పుడు ఎలా ఉంటుంది? చీకటి. మన మన జీవితం అంతా కూడా చీకటి. చెడుతనాన్ని విడిచిపెట్టేసి దేవునిలో నడిస్తే యథార్థవంతుల కంటే అదేమిటంట? రాజమార్గం అంట. రాజమార్గం, రాజమార్గం. తప్పు చేసిన వాడు వెలుగులోకి రావడానికి ఇష్టపడడు. చీకటిలో ఉండేవాడు వెలుగు రావడానికి ఇష్టపడడు. ఎందుకని? వాడు పాపి కనుక, వాడు పాపం చేశాడు కనుక, దోషం చేశాడు కనుక. నీతివంతులు అని చెప్పుకునే వాళ్ళు లేకపోలేదు, వారు కూడా సేమ్ పరిస్థితే. కానీ గమనించండి, అందుకే చెడుతనం విడిచిపెట్టి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గం. ఇంకో వాక్యం చెప్తుంది, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెతకండి. మనం బ్రతకాలంటే ఏం చేయాలా? బ్రతకాలంటే కీడు విడిచిపెట్టి. కీడంటే ఏమిటి? అయ్యే అతిక్రమములు. కీడంటే అతిక్రమములే. పాపం వల్ల వచ్చే జీతం మరణం, మరణం అంటే కీడు కనుక, పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక ఆ మరణం మన దగ్గరికి రాకూడదు కనుక మనం ఏం చేయాలంట? మీరు బ్రతుకున్నట్లు కీడును విడిచిపెట్టి మేలును వెతకండి. మేలు మేలును మనం వెతకాలి. పాపం నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదు అని ఇంకో మాట చూస్తున్నాం. పాపాన్ని మన చేతుల్లో ఉందనుకోండి, ఒకవేళ అది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మన దగ్గర ఉంటే, పాపము చేయడానికి ప్రేరేపబడే ప్రతి వస్తువు మన దగ్గర ఉంటే ఏమవుతుంది? పాపము చేయబడేటువంటి ప్రతి వస్తువు కూడా మన దగ్గర ఉంటే మనం ఏం చేయాలంట? నిశ్చయంగా దాన్ని విడిచిపెట్టేసేయాలి. విడిచి పెట్టేసే నిశ్చయంగా నీవు నిర్దోషమై నీవు సంతోషించదవు అంటాడు. కనుక పాపం చేయడానికి అవకాశం ఉన్నా కూడా పాపం చేయకుండా ఉన్నవాడే గొప్పవాడు. ఏదైనా తోటలో పాపం చేయడానికి అవకాశం ఉంది అంటే ఏమిటి? తినొద్దన్న పండు తినడానికి అవకాశం ఉంది. ఎలాగా? ఎదురుగానే ఉంది పండు. ఏ దేవుడు పెట్టొద్దు అన్నాడు కదా, ఎందుకు పెట్టాడు అంటే, ఎందుకు పెట్టాడు దేవుడు? నీ యథార్థతను చూడటానికి, నువ్వు అతిక్రమలు చేసేవాడవా లేదా అని చూడటానికి, నీ జీవితాన్ని ఆయన ఎలా ఉందో చూడటానికి. నువ్వేం చేయాలి? పాపము చేయటానికి అవకాశం ఉన్నా కూడా మనం వాటి దాన్ని చేయకూడదు. అప్పుడు మనం ఏమవుతాం? దేవుని సన్నిధిలో నిర్దోషిగా ఉంటాం. పాపం చేస్తే ఏమవుతుంది? ఒక పిల్లుంది, పాలు తాగటానికి పాలు ఉన్నాయి, పాలు తాగొచ్చు, అది తాగట్లా. ఎందుకని? అక్కడ ఒక మాంసం ఉంది, ఒక కుక్క ఉంది, మాంసం ఉంది, తినటానికి అవకాశం ఉంది, తింటల్లా, తినొచ్చు. ఎందుకని అంటే అవకాశం ఉంది పాపం చేయటానికి. పాపం చేయటానికి అవకాశం ఉన్నా కూడా పాపం చేయవాడే నీతిమంతుడు. అలాగే యోసేపు కూడా మనం గమనించినట్లయితే పాపం చేయడానికి అవకాశం ఉంది, పాపం చేయలా, విడిచి వెళ్ళిపోయాడు. ఏం ఏం చేశాడంట? నీవు దాన్ని విడిచిన ఎడల, అంటే ఆ చొక్కానే విడిచేసాడంట. పాపం చేయడానికి ఏదైతే ప్రేరేపించబడ్డదో చొక్కా, ఆ స్త్రీ చొక్కా పట్టుకుంది యోసేపుది. ఎప్పుడైతే యోసేపు చొక్కా పట్టుకుందో దాన్ని ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. నిశ్చయంగా నీవు నిర్దోషమై నీవు సంతోషించుదువు. నిర్దోష కానీ ప్రస్తుతానికి ఆయన జైల్లో ఉన్నా తర్వాత ఏమైపోయాడు తెలుసా? నిశ్చయంగా నిర్దోషి అయి రాజంతటి వాడయ్యాడు. అదే అంత పాపం చేస్తే ఏ సూపర్వైజరో లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళలో ఇంకా ఆ కుటుంబానికే సరిపోయేవాడు, ఆ కుటుంబానికే హద్దుగా ఉండేవాడు. ఇంకా ఆ కుటుంబంతోనే అతని జీవితం గడిచిపోయేది. అసలు చరిత్రలో కూడా ఉండేవాడు కాదు. రాజు అవబట్టి చరిత్రలో ఉన్నాడు. రాజు అవటానికి ఏంటో తెలుసా? నీతి మార్గాన్ని ఎంచుకున్నాడు, అతిక్రమాలను విడిచిపెట్టాడు, వాటి వాటికి దూరంగా ఉన్నాడు ఆయన, వాటి జోలికి పోవాలి, అందుకే ఆశీర్వదింపడ్డాడు. కనుక ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతుందంటే ప్రియులారా గమనించండి, ఆయన ఏం చేశాడంట? మన అతిక్రమాలు బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములు బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. ప్రార్థిద్దాం, తల వంచండి, ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజా, నీ కృప వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా. నాతో మాతో మా అందరితో కూడా మాట్లాడినందుకు వందనాలు తెలియజేస్తున్నాం.
మా అతిక్రమలు బట్టి ప్రభా అయా ప్రభా మీరు గాయపరచబడ్డారు, గాయపరచబడ్డారు అయ్యా తండ్రి. సుందరమైన మీ దేహం ప్రభా, మేము తండ్రి చిన్న గాయం అయితే విలవిల్లాడిపోతాం, విలవిల్ల బాధపడిపోతాం, ఓ రకరకాలైనటువంటి ప్రయోగాలు చేస్తాం. అయ్యా తండ్రి ఆ సుందరమైన దేహం నా కొరకు నలగొట్టబడింది, కొంచెమైనా సొగసు లేదు, వికృత రూపంగా మార్చబడింది, భయంకరంగా మార్చబడింది తండ్రి. అయ్యా తండ్రి నీకే మహిమ, నీకే మహిమ తండ్రి. ఈ పాపి కొరకు ప్రభా, మీ చేసిన పాపి కొరకు అల్పుడైనటువంటి నా కొరకు తండ్రి మీరు గాయపరచబడ్డారు ప్రభా. స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఓ నీకే మహిమ కలిగిన గాక ప్రభా. మా దోషముల కొరకు మీరు ప్రభా నలగ కొట్టబడ్డారు, నలగ కొట్టబడ్డారు. ఓ స్తోత్రం. అయితే మా అతిక్రమములు ప్రభా మేము ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం. నీ కృపను దయచేయండి తండ్రి. అయా సహాయం చేయండి. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి నీ యందు మేము కనికరం పొందుకునేటువంటి కృపను మాకు దయచేయమని, నీ కృపను దయచేయమని, ఆశీర్వదించమని, చేరినటువంటి నీ పిల్లలందరినీ దీవించండి, ఆశీర్వదించమని. నీ పిల్లలందరూ ప్రభా ఇలా ఈ జూమ్ ప్లాట్ఫామ్లో ప్రభా, ఈ గలిలయ గాస్పల్ ప్లాట్ఫామ్లో ప్రభా మేమంతా పాల్గొన్నట్టు నీ కృపను దయచేసినందుకు వందనాలు తెలియజేస్తూ, మరో నీ చిత్తమైన మరొక దినం ప్రభా మేమంతా చేరి నిన్ను ఆరాధించి నీ మాటలు విని మేము మేలు పొందే వారిగా, నీ చేత బలపరచబడే వారంగా ఆశీర్వదించమని యేసయ్య నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah. Praise the Lord. చేరొచ్చిన దేవుని పిల్లలందరూ కూడా మరొకసారి ప్రభువైన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఇంతవరకు చక్కని సందేశాన్ని విన్నాం. ఆ ఈరోజు పాల్గొన్న వారందరూ కూడా దేవుడు దీవించిన గాక. ఎంతమంది అయితే పాల్గొన్నారో వారందరూ కావ్య, సుమ, అలాగే ఆ ఇంకా దీప్తి, అరుణ, దైవ సేవకులు కూడా పాల్గొన్నారు. అందుని బట్టి దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. ఇంకా అనేక మంది పాల్గొన్నారు. అందుని బట్టి వారందరూ కూడా దేవుడు దీవించిన గాక. దేవుడు నిండుగా మెండుగా నిండారుగా దీవించిన గాక. హల్లెలూయా. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల రాజా, దీవించండి, ఆశించండి. చేరొచ్చిన పిల్లలందరినీ దీవించండి, ఆశించండి. ఎవరైతే అవసరం చేరారో వారు ఉన్నారు, వారు అట్టే అవసరం అంతా కూడా మీరు తీర్చమంటున్నాం. ఇలా ప్రభా జూమ్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కృపలో ఆశించమంటున్నాం. నీ చిత్తమైతే తండ్రి ఈ డేస్ అన్ని కూడా కంప్లీట్ చేసేటువంటి కృపను దయచేయమంటున్నాం. నీ చిత్తమైతే రేపు కూడా మళ్ళీ పాల్గొని నిశ్చితించే భాగ్యం తెచ్చమని నీ కృప నీ కండ్ర మా మాత మాతో ఉంచి అనుదినం మమ్మల్ని బలపరిచి ఆశించమని అడుగుతున్నాం. నీ కృపలో బలపరచమని, సమస్త మహిమ ఘనత మీకు కలిగినట్లు ఆశించమని అపురమైన యేసయ్య నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. బ్రదర్ యోహాన్ పర్లాకు ప్రార్థన చేయండి. ఉన్నారా?
Praise lord, hallelujah. అందరూ నాతో కలిసి ఈ మాట చెప్పండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. Praise lord, hallelujah. చేరువచ్చినటువంటి దేవుని పిల్లలందరూ కూడా మరొకసారి ప్రభువైన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాం. Zoom call okay, see you tomorrow all of you.